నమస్కారం అక్టోబర్ మాసం తేదీ ఆదివారం రోజున కన్యా మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన నమ్మకంతో ఒకసారి కన్యారాశి వారు ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనం శుభ ఫలితాలు అందిన అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవ్వరితోనో వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలు ఫలిస్తాయి మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శ్రద్ధగా పనిచేస్తారు ఆలోచనలతో స్థిరత్వం ఏర్పడుతుంది వృధా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఏకాగ్రతతో ముందుకు సాగితే విజయం ఏర్పడుతుంది కొన్ని విషయాలలో అనుకూలంగా ముందుకు సాగుతారు అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది ఇంటి పెద్దల సూచనలు మేలు చేస్తాయి ఉద్యోగ వ్యాపారంలో జాగ్రత్త అవసరం ధైర్య బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఆర్పడిన చేపట్టే పనిలో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీరం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు ఆర్థికంగా శుభ ఫలితాలు అందున స్వస్థాన ప్రాప్తి కలదు విజయ సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి బంధుమిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది కుటుంబ సభ్యులకు వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ప్రారంభించబోయే పనిలో బద్ధకం లేకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరం పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి ఆకస్మిక నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందున ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనంగా ఉంటుంది దూర ప్రయాణ సూచన ఏర్పడవచ్చు సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖుల విషయాలు ఏర్పడిన అందరినీ మాట తీరు ఆకడుతారు వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది శారీరక శ్రమ తగ్గుతుని ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది కాలాన్ని సద్వినియోగం చేసు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఎన్ని ఆటంకాలు ఉన్నా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు